అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు కృష్ణ.
ఏం పని చేస్తారు?
నేను ఒక డైలీ కూలి.
కూలి. ఎలా ఉంది మీ ఆదాయం? పర్లేదా
ఆదాయం అసలు పని ఉంటేగా ఆదాయం ఉండడానికి. ఉచిత ఇసుక అన్నారు, ఇసుక ఇచ్చారు కానీ ఇక్కడ పనులు లేవు. పనులు చేయడానికి పెట్టుబడిదారులు లేరు, పిలిచేవాళ్ళు లేరు. ఈ సెంటర్లో ఎన్నో వేల మంది కార్మికులు నిరుపేదలుగా ఇంకా దిగజారే ఉన్నారు.
బాబు? ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన ఉన్న వాళ్ళకి బాగుంది, లేని వాళ్ళకి ఇంకా అట్టడుగు వర్గాలకే వెళ్ళిపోయాం.
అంటే ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు కదా కూటమి ప్రభుత్వం. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు.
ఏం పథకాలండి అమలు చేసినాయి?
తల్లికి వందనం ఒకటి ఇచ్చారు.
తల్లికి వందనం దాదాపు ఎనభై ఆరు లక్షల మందికి, కేవలం యాభై లక్షల మందికే పడ్డాయన్నారు. దాంట్లో కూడా చాలా వరకు పడలా. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురికి పడలా, ఒక్కొక్కరి ఫ్రీ సీట్లు వచ్చినాయి అన్నారు, ఒక్క సీటు రాలేదు. ఇలాంటి ఎన్నో గొడవలు, ఎన్నో ఇబ్బందులు, కుటుంబాల్లో అనేక రకాల గొడవలు జరుగుతూ ఉన్నాయి. అది విషయం.
బాబు ఇప్పుడు చూసుకుంటే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నా అంటున్నారు. నిజంగా ప్రజలకు మూడు ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయి
గత సంవత్సరం ఉచిత బండ లేదు, ఉచిత గ్యాసు లేదు. ఈ సంవత్సరంలో ఒక బండ ఇచ్చారు. కిందటి సంవత్సరం బండ్లు ఏమైపోయినాయో తెలియదు. ఇప్పుడున్నే ప్రజెంట్ మూడు బండ్లలో ఒక బండ ఇచ్చి రెండు బండ్లకి ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియదు. ఆ పడ్డ బండకు కూడా డబ్బులు అరాకొరాగానే పడ్డాయి.
బాబు? ఇప్పుడు చూసుకుంటే గత హయాంలో మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు అందిస్తుంది. ఎలా అనిపించింది అసలు?
నాలుగు వేల రూపాయలు ఇవ్వడం ఒక సామాన్యుడికి చాలా మంచిదే, కానీ దానికి తగ్గాక నిత్యావసర వస్తువులు ధరలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటే మేము చాలా సంతోషిస్తాం. అవి మా అందుబాటులో లేక రెక్కలు వచ్చినాయి. ఆ రెక్కలు రావడం వల్ల వీళ్ళు ఇచ్చిన ఈ నాలుగు వేల రూపాయలకి ఉచిత వైద్యం లేదు, ఉచిత విద్య లేదు, అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు.
బాబు ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, ఐదు రూపాయలకే నాణ్యతగా పెడుతున్నాం అంటున్నారు. కడుపు నిండా ఎంత అడిగితే అంత పెడుతున్నారా? ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ అసలు ఎలా ఉంది?
అన్నా క్యాంటీన్లో కడుపు నిండా భోజనం పెడుతున్నారు అనే మాట తప్పు. కాకపోతే ఏంటంటే మనిషికి కేవలం రెండు వందల గ్రాముల భోజనం మాత్రమే. కావాలితే మీరు బోర్డు తీయండి, బోర్డులో చూసుకోండి, అక్కడ చెప్పిన కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఏమైనా వస్తున్నాయో చూడండి. నార్మల్గా ఎప్పుడు ఆ సాంబారు ఆ పప్పు అదే ఇదే సంభాషణ తప్ప అనేక రకాల క్యాంటీన్లో అనేక రకాల గొడవలు అవుతున్నాయి. కానీ బయటికి వెలుగులోకి ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే నిరుపేదలం ఏమని నుండి గొడవలు వస్తాయేమో అనే ఆందోళనతో. మా అన్నా క్యాంటీన్ పథకం మంచిదే, కానీ సరైన క్రమశిక్షణలో జరగట్ల.
బాబు, ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు.
ఉచిత బస్సు ప్రయాణం మొట్టమొదట హామీలు ఇచ్చేటప్పుడు జిల్లా వేడిగా అన్నారు, స్టేట్ వేడిగా అన్నారు, జిల్లా అంటున్నారు. సరే, ఏదైనా ఇవ్వడం వల్ల ఒకటి మహిళలకు లాభం కలిగితే, రెండోది ఆటో వర్కర్లు ఇంకా కుదేలైపోతారు. వాళ్ళకి ఇవ్వాల్సిన పదివేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందించలేకపోతుంది ప్రభుత్వం. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఏం వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా బతుకుతాయి, అది కూడా ఆలోచించమని కూటమి ప్రభుత్వం నాయకులను అడుగుతున్నా.
బాబు, ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
పబ్లిక్ ఆలోచన విధానంలోనైతే వందకి తొంభై శాతం ఆలోచన విధానం మారింది. అతనే సీఎం అయితే బాగుంటుంది అని అందరికీ రావడానికి కారణం ఈ యొక్క మహిళలకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని కిందటి సంవత్సరం ఇవ్వలేదు. ఈ సంవత్సరం అడిగితే మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు పప్పు బెల్లం కింద పంచాలి అంటే అప్పుల పాలైపోయింది ఆంధ్రప్రదేశ్ అని వాగ్దానం అంటున్నారు. దీనివల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు, వీళ్ళు గ్యారంటీ ఇవ్వగలరా, ఇవ్వగా చేయగలరా అని. అదండి పొజిషన్.
ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తవుద్ది అంటారా?
పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందా అనే ఆ విషయాన్ని మీరు నన్ను అడిగారు, చాలా బాగుంది. ఇదే చంద్రబాబు నాయుడు సీఎం గారిని ఒక మహిళా స్టూడెంట్ అడిగింది. అడిగితే నేను తాపి మేస్త్రిని కాదమ్మా, నేను ఇంజనీర్ని కాదు, ఎప్పుడు పూర్తవుతుందో నాకు తెలియదు అని అన్నారు వారు. మరి దా ఆ సమాధానం అయితే అంతవరకు నాకు తెలుసు అయ్యా.
ఈ ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు వేస్తారు?
ఈ ప్రభుత్వానికి వందకి ఎన్నో మార్కులు వేయడానికి, ఎన్నో వేయకపోవడానికి నేను సామాన్యమైన ఒక కూలీని. కాకపోతే నా ఉన్న ఆవేదన నేను చెప్తున్నాను తప్ప పర్సంటేజీలు అయితే నాకు తెలియదు నాన్న.
మీ ఎమ్మెల్యే గారి పేరు?
ఇప్పుడు ప్రజెంట్ చంటి గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ప్రజెంట్ అయితే పర్లేదు,
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
వస్తున్నారు. Thank you.
YS Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఒక పక్కన పనులు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే పథకాలు ఉంటే చాలు, పథకాలు ఇచ్చేస్తున్నా, పథకాలు బటన్ నొక్కేసి మీ అకౌంట్లో జమ అయిపోతాయని చెప్పి ప్రజల్ని సోమరపోతులు చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ఒక్కటొక్కటిగా ఊపందుకుంటా ఉన్నాయి. ముఖ్యంగా భవన నిర్మాణక రంగం కనుక ఒకసారి చూసుకుంటే గతంలో ఇసుక లేక, ఉపాధి అవకాశాలు లేక ప్రజలు రోడ్డు మీద చాలా దారుణమైన పరిస్థితులు అనుభవించారు. ఎందుకంటే పనులు లేవు. ఇప్పుడు ఇసుక ఉందనుకోండి, ఆ ఇసుకతో బిల్డింగ్ కట్టితే ఆ టాపీ మేస్త్రులకి, ఆ యొక్క హెల్పర్లకి ప్రతి ఒక్కరు పని ఉంటుంది. ఆ బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలక్ట్రీషియన్లకి, ప్లంబింగ్ వర్క్ వాళ్ళకి, పెయింటర్స్కి అందరికీ పని ఉంటుంది. సో ఒక్క ఇసుక ద్వారా ఎంతమంది జీవనోపాధి ఆగిందో ఒకసారి చూడండి. అలాంటి ఇసుకని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపేసేపాటికి ఈ భవన నిర్మాణ కార్మిక రంగం అస్తవ్యస్తం అయిపోయింది. ఎందుకంటే ఇసుక దొరకాలంటే మినిమం ఇరవై వేలు ముప్పై వేల రూపాయల టన్ను ఆ రేంజ్లో ఉండేది. అంటే శాండ్లో అక్రమాలు జరుగుతూ ఉన్న రకరకాలుగా జరిగినాయి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అప్పట్లో. నేను అన్ని అరికట్టేస్తా, కొన్నాళ్ళకి ఫ్రీగా ఇస్తానన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇసుక మామూలు రేటుగా దొరకడమే కనీ కష్టంగా ఉండేది. ఆన్లైన్ చేసుకోవాలంటాడు, ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి మాత్రం వస్తుందని చెప్పి రకరకాల సిస్టమ్లు పెట్టాడు. కానీ ఏది వర్కౌట్ అవ్వాలి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. సో ఇక్కడ ఉచిత ఇసుక పాలసీని అవలంబించిన తర్వాత ఈ రోజున వ్యవహారం ఎలా ఉందంటే, ముఖ్యంగా ఒకసారి ఆలోచిస్తే ఈ ఉచిత ఇసుక పాలసీ ద్వారా ఎవరైతే ఉన్నారో ఈ ఇసుకతో అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వెళ్తున్నారు, వాళ్ళకి నచ్చిన అంత తీసుకుంటున్నారు. ఇప్పుడు లారీతో వేసుకెళ్తున్నారో లేదంటే కొక్కులైన్ వీటిలో ఉపయోగించి చేస్తున్నారో అక్కడ ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ వేసినందుకు వాళ్ళ సర్వీస్ ఛార్జెస్ ఇవ్వాలి. తర్వాత మీరు ఏ లారీ పెట్టుకుంటున్నారో, ఏ ట్రాక్టర్ పెట్టుకుంటున్నారో, ఎద్దుల బండి పెట్టుకుంటున్నారో అది మీ ఇష్టం. సో ఆ వెహికల్ ఖర్చులన్నీ మీరే పెట్టుకోవాలి. కేవలం ఇక్కడ ఇసుక ఉచితంగా ఉంది, అది మీరంతా మీరు తవ్వుకొని వేసుకెళ్తున్నారు ఒక పద్ధతి, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు లోడ్ చేసి అప్పచెప్పాలంటే ఒక పద్ధతి. సో ఉచితంగా ఇసుక అవలంబించేప్పటికి ఇప్పుడు తక్కువ ధరకే వాళ్ళకి ఇసుక వస్తూ ఉంది. వాళ్ళ పనులు ఈ రోజున వేగవంతం అవుతూ ఉన్నాయి. ముందు ఒక బాబాయ్ చెప్తున్న మాటలు ఇవే. గతంలో ఉపాధి అవకాశాలు లేక మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటి ఒక్కటిగా పనులు ప్రారంభం అవుతున్నాయి. అలా మంచి జరిగిందని చెప్పలేం, ఇంకా చెడు జరిగిందని చెప్పలేం. ప్రస్తుతం సంవత్సర పరిపాలన పూర్తయింది కాబట్టి పనులు ఊపందుకుంటున్నాయని చెప్తాను అన్నాడు. ఈ రోజున ఈ రోజున కార్మికులు చూడండి, అనేక మంది పనులు చేసుకుంటానికి శరవేగంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ రోజున కార్మిక రంగం ఏదైతే భవన నిర్మాణ కార్మిక రంగంలో పనులు వేగవంతంగా ఉన్నాయి. ఒక పక్కన అమరావతి రాజధానికి సంబంధించి పనులు కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, అనేక మందికి ఉపాధి అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతసేపు పథకాలు కాదండి బ్రతికిచ్చేది, అభివృద్ధి. గతంలో మీరు చేయలేదు కాబట్టి ఈ రోజున ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అదే గతంలో మీరు మంచి పనులు చేసి ఉండి ప్రజలకు అండగా నిలబడి ఉంటే పరిస్థితులు ఈ రకంగా వచ్చే కాదు. ఈ రోజున ప్రజలు ఎన్ని కష్టాలు అనుభవించేవాళ్ళు కాదు. గతంలో ఆంధ్ర రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలించి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చాడు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతూ ప్రజలకి అందుబాటులో చక్కని పనులు పనులు చేస్తూ ఉంది. దయచేసి ఇలా కంటిన్యూ జరగనివ్వండి, అంతే తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం కాస్త తగ్గించుకోండి ఇప్పటికైనా.